అనకాపల్లిజిల్లా నర్సీపట్నం శ్రీనూకాలమ్మ తల్లి పండుగ మహోత్సవములు కరపత్రాల ఆవిష్కరణ. నూతన ఆలయ కమిటీ సభ్యులు పేర్ల వెల్లడించిన చింతకాయల రాజేష్. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనున్న శ్రీ నూకాలమ్మ తల్లి పండుగ మహోత్సవ కరపత్రాలను నర్సీపట్నంలో శనివారం స్పీకర్ తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. నేడు అమ్మవారి గరగల ఊరేగింపుతో పండుగ ప్రారంభం అవుతుందని, ఇరవై నాలుగున జాగారం, ఇరవై ఏడున పెద్ద జాగారం, ఇరవై ఎనిమిదిన కొత్త అమావాస్య అమ్మవారి పండుగ ఘనంగా నిర్వహిస్తున్నట్లు రాజేష్ తెలిపారు. భారీ బాణసంచా, పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ఊరేగింపు ఉంటుందన్నారు. ఆనంతరం ఉత్సవ కమిటీని పేర్లను చింతకాయల రాజేష్ వెల్లడించారు. ఉత్సవ కమిటీ చైర్మన్గా కోరుప్రోలు శ్రీను, సభ్యులుగా దాడి శ్రీను, దాబా శ్రీను, ఎం. అప్పలరాజు, సబ్బవరపు వెంకట సత్యనాగేశ్వరరావు, తాత నాయుడు, రుత్తల చిన్న, గాలి రమణ, కొత్తల రామకృష్ణ, ఈసంశెట్టి మళ్లీ, ఋషి కుమార్, పప్పల నాయుడు, కోనేటి ఈశ్వరరావు, శ్రీనివాసరావు నియమితులయ్యారు. నూకంబిక అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చింతకాయల రాజేష్ వారికి కండువాలు కప్పి సత్కరించారు.
ఓం ఆప్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఆంధ్రే మహాలక్ష్మీ నూకాంబికా దేవతాయ నమః. ధూపమ ఓం ఆప్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఈరోజు మన గ్రామ దేవత నూకాలమ్మ తల్లి ఉత్సవ కమిటీ వేయడం జరిగింది. ఇప్పుడే ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. అలాగే కొత్త కమిటీ చైర్మన్గా కొరుపల్లి శ్రీనివాసరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. అదే వైస్ చైర్మన్గా దాడి శ్రీను గారిని ఎంపిక చేయడం జరిగింది. దాని తర్వాత మెంబర్స్గా వీళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇది వచ్చేసి మళ్ళీ ఈరోజు ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖున మన మన నూకాలమ్మ తల్లి పండగ ప్రారంభం, అంటే గరగలు తీయడం. ఈరోజు ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల నుంచి గరగలు తీయడం అండి. దాని తర్వాత ఇరవై నాలుగో తేదీన రెండో జాగారం రెండో జాగ జాగారం ఉంటుంది. దాని తర్వాత ఇరవై ఏడున పెద్ద జాగారం ఉంటుంది. అది వచ్చేసి తెల్లవారుజామున వరకు జరుగుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి సంబరం వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం మన స్టేడియంలోని పెద్ద ప్రోగ్రాం ఉంటుంది. ఆ ప్రోగ్రాం పెట్టాలండి. ఆ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఇరవై ఏడున ఒక బుర్రకథ మన నూకాలమ్మ తల్లి గుడెదురుగా ఒక ఒక స్టేజ్ షో ఉంటుందండి. దాని తర్వాత వచ్చేసి ఇది ఇలాగా ఉండగా మళ్ళీ బాణసంచ కార్యక్రమం కూడా ఉంటుంది ఇరవై ఎనిమిదో తారీఖున. ఇలాగా ప్రతి ఇది కూడా ఘనంగా జరగాలని చెప్పేసి దానికి వచ్చేసి కమిటీ మెంబర్లు కరెక్ట్గా చేస్తారని ఆశిస్తూ గ్రాండ్గా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మన గ్రామ దేవత కాబట్టి ప్రతి ఒక్క జనాలు ప్రతి ఒక్కరు కూడా మన జాతరలోని పాలు ఏంటి జాతరలోని పాలు పాల్గొబడాలి. దాని తర్వాత జాగరణలో ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలకి నుంచి జాగారం స్టార్ట్ అవుద్దండి. ఆ జాగారంలోనే ఉండాలి, ఇరవై నాలుగు తేదీ జాగారంలోనే ఉండాలి, ఇరవై ఏడో తేదీ జాగారంలోనే ఉండాలి, సంబరంలో కూడా ఉండాలి. భక్తులు భక్తులు మొత్తం అందరికీ ఇరవై ఏడు తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఏంటి దర్శనంలో ఉంటాయండి. ఆ ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చేసి దర్శనం ఈ తల్లివారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఇంకోటి ఇరవై ఏడో తారీఖు వచ్చేసి మనకి ఇక్కడ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసాం. అలాగే పోలీస్ ఉమెన్ పోలీసుని కూడా అరేంజ్ చేసాం. దాని తర్వాత పోలీస్ మొత్తం సిబ్బంది కూడా ఇక్కడే ఉంటుంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మొత్తం అంతా చూసి మొత్తం అంతా ఏ కష్టాలు రాకుండా వాటర్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్లు, పులిహోర ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా ప్రసాదాలు కూడా తీసుకొని మీరు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ నూకాంబిక యూత్ అని ఉందండి మన ఏర్క వీధిలోని. వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ప్రసాదం ఇస్తారు, ఈ సంవత్సరం కూడా ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ స్టేజ్ షో కూడా నూకాంబిక యూత్ వాళ్ళు పెడతారు అని చెప్తున్నాను.
అమ్మవారి ఆశీర్వాదంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో నిత్యం ఆనందంగా ఉండాలని కోరుతున్నాము. అలాగే ఈ సంవత్సరం తేదీ ఇరవై రెండు అనగా ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి స్థానిక మన కీర్తిశేషులు శ్రీ లుత్తల లచ్చాపాత్రుడు గారి ఇంటి వద్ద నుంచి మరి శ్రీ అమ్మవారి మొదటి జాగారం ప్రారంభమవుతుందండి. ఈ జాగారం మరి తెల్లవారులు రెండు గంటల వరకు జరుగుతుంది. కావున పుర ప్రజలు, భక్త మహిళలు ఎవరి కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని శ్రీ అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుతున్నాము. అలాగే ఇరవై నాలుగు సోమవారం నాడు కూడా రెండవ జాగారం కూడా మరి అత్యంత వైభవంగా మన గౌరవ రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయినటువంటి మన ప్రీతమ నాయకులు అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో, వారి తనయులు విజయబాబు గారు, రాజేష్ బాబు గారి సారథ్యంలో మరి మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మరి ఈ చిన్న జాగరాలు కూడా పెద్ద జాగరాలకు ధీటుగా చెయ్యాలంటే కృతజ్ఞతతో మరి ప్రజల ప్రజలు కూడా నూకాలమ్మ పండగ ఎన్నాళ్ళ కాదు ఈ సంవత్సరం చాలా బాగా చేశారని చెప్పేసి చాలా ఆలోచన చేసి మరి చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ చిన్న జాగరాలు కూడా మరి ఏర్పాటు చేశారు. మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే మరి ఇరవై ఏడు నైట్ అండి అమ్మవారి గుడి ఎదురుగా ప్రోగ్రాములు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇరవై ఎనిమిది సాయంత్రం కూడా మన ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు వారు.
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా మరి వాటర్ ప్యాకెట్స్ కానీ, మద్య ప్యాకెట్లు కానీ, అలాగే నూకాంబికా యూత్ వారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ చే ఎప్పుడు చేస్తూ.
అలాగే పెద్దలు గౌరవనీయులు మన అయ్యన్న పాత్రుడు గారు, సభాపతి గారు అయిన స్పీకర్ గారు, వారికి ప్రత్యేక మా ధన్యవాదాలు. మా కమిటీ అందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా మీద నమ్మకంతో ఈ జాతర బాగా చేయాలని మా కొత్త కుర్రోడు కూడా కమిటీ వేశారు. మరి మేమందరం కూడా అందరూ సలహా తీసుకొని, పెద్దలు చిన్నోళ్ళ సలహా తీసుకొని ఈ జాతరను బాగా చేస్తామని మేము స్పీకర్ గారికి చెప్తున్నామండి. అయితే ఈ నూకాలమ్మ తల్లి లచ్చాపాత్రి గారి టైం నుంచి ఇప్పుడు దగ్గర యాభై వంద సంవత్సరాలు అయిపోతుంది, మనకు తెలియదు. మరి అప్పటి నుంచి తల్లికి పూజ చేసుకుంటూ వస్తున్నాం. ఈ తల్లికి సంవత్సరం లాస్ట్ పండుగ చేస్తున్నాం. మన నెక్స్ట్ తరంలో నెక్స్ట్ పండుగ కొత్త గుడి కడుతున్నారు, మన ఆ గుడిలో పండుగ చేస్తారు. ఇప్పుడు ఈ తల్లికి భక్తులు యాభై మంది కూడా మన గ్రామాన్ని మనందరినీ కూడా తల్లి ఇప్పటివరకు చల్లగా చూసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి పసుపు కుంకాలు ఇచ్చి బాగా జాగరణలో పాల్గొని అందరూ కూడా భక్తి వచ్చి ఈ కార్యక్రమం చేయమని చేయాలని మరి మరి కూర్చున్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.